పరమ పూజ్యులైన సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా కోరు భారతీయ జనతా పార్టీ కోరుట్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో నివాళులు అర్పించి స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భం ఈ సందర్భంగా తెలియజేయనది, సావిత్రిబాయి పూలే గారు మన దేశంలో అంటరానితనం గురి తన తనానికి వ్యతిరేకంగా మరియు బలు బడుగు బలహీన వర్గాలను అభ్యున్నతి దిశగా తీసుకెళ్ళేదానికి వారు చేసిన కృషి చాలా అభినందనీయమైనది. మనం అందరం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇప్పుడు వారి ఆశయాలను, వారి మనస్సులో ఉన్న వాళ్ళు వాళ్ళు మన మనకు ఇచ్చిన ఏదైతే బీజాలను ముందుకు తీసుకెళ్ళి మన భారతదేశంలో కూడా ఇప్పుడు వారి అడుగు అడుగుజాడలు నడుస్తున్న పార్టీ ఏదైనా ఉంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే ఒక తారక మంత్రంతో అందరి అందరినీ అన్ని వర్గాల ప్రజలను, బడుగు బలహీన వర్గాల ప్రజలను, దళితులను, మైనారిటీలను మరియు అలాగే ఏదైతే మన ఆదివాసీలను కూడా అందరినీ అభ్యు అభ్యున్నతి దిశగా తీసుకెళ్ళడానికి ఆయన నిరంతరం కృషి చేస్తూ శ్రమ విశ్రామ విశ్రాంతి తీసుకోకుండా కూడా ఆయన అహర్నిశలు పనిచేస్తున్నారు. కాబట్టి ఆయనను ఆశయంగా తీసుకొని మరియు ఏదైతే సావిత్రిబాయి పూలే గారిని వారి ఆశయాలను మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళడంలో మనం కూడా అందరం మన వంతు పాత్ర పోషించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
మహానుభావురాలు శ్రీ సావిత్రిబాయి పూలే పూలే గారి జయంతి సందర్భంగా కోరుట్ల పట్టణ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరిగింది. అలాగే వారు చేసిన కృషి ఎన్నటికీ మరవలేనిది. ప్రతి మహిళ, పేద పేదింటి ప్రతి మహిళ కూడా విద్యను అభ్యసించాలని చెప్పని ఆమె చేసిన కృషి, అప్పటి ఆ కృషి వారినే ఇప్పుడు పేదలందరికీ విద్య అందుతుందని చెప్పని తెలియజేసుకుంటూ మరొకసారి భారతదేశ ప్రజలందరికీ సావిత్రిబాయి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా కోరుట్ల పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు ఆమె జయంతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఆమె ఈ యొక్క దేశంలో బడుగు బలహీన వర్గాలు చదవాలనే ఉద్దేశం మీద ఆమె యొక్క ఉపాధ్యాయురాలుగా ఉన్నప్పుడు ఈ యొక్క దేశంలో బడవి వర్గాలకు పునాదిగా ఉండి ప్రతి ఒక్కరు చదవాలని చెప్పి చదువు కూడా ముందుండి ఆమె ఎన్నో విద్యాభ్యాసాలు చేసింది. అదేవిధంగా వాళ్ళ భర్త గారు కూడా ఈ యొక్క దేశంలో పూలే గారు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఈ దేశానికి అండగా ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు వారి ఆశయాలతో మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ముందున్నారు. అదేవిధంగా అరవింద్ అన్న గారు కూడా వారి ఆశయాలను తీసుకెళ్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఆమె జయంతి సందర్భంగా మీరందరూ ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆమె ఆశయాలను కొనసాగిద్దామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై.